ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 18వ వాక్యం 19వ వాక్యం. నీకు మేలు కలుగునట్లు నీ ఎదుట నుండి నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టెదనని యెహోవా చెప్పిన ప్రకారము నీ పితరులతో ప్రమాణం చేసిన మంచి దేశంలో నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లు నీవు యెహోవా దృష్టికి యథార్థమైనది ఉత్తమమైనది చేయవలెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ఆమేన్. నేను దేవుని దృష్టికి యథార్థమైనది ఉత్తమమైనది చేస్తే దేవుడు నాకు నా బిడ్డలకి మేలు కలిగినట్లు నా ఎదుటి నుండి శత్రువుల్ని ఎల్లగొడతాడు. స్తోత్రం. సందేహం లేదిక. మన ఎదుట శత్రువులు ఉన్నారంటే దేవుని దృష్టికి ఉత్తమమైనది యథార్థమైనది చేయటం లేదు, చేయటం లేదు, చేయటం లేదు, చేయటం లేదు. వాళ్ళు శత్రువులు మన ఎదురుగానే మనకు అభ్యంతర కారణంగా ఆటంకంగా దినదినం అట్లా ఉంటున్నారంటే నేను నా దేవుడైన యెహోవా దృష్టికి, నేను నా దేవుడైన యెహోవా నా దేవుడు, నేను నా దేవుడైన యెహోవా దృష్టికి ఉత్తమమైనది యథార్థమైనది చేయటం లేదు. నేను దేవుని దృష్టికి ఏది ఉత్తమమో ఏది యథార్థమో ఏది అనుకూలమో అది చేస్తే శత్రువు ఉండడు, ఉండడు. ప్రభువారి ఎల్లగొడతాడు. ఇంకా మనకు పనే లేదు. మనం ఏం చేయవసరంలా, నీవు నేనేం చేయవసరంలా. నీ ఎదుట శత్రువు ఉన్నాడా? మనిషి రూపంలో కనపడుతున్నాడా? సాతానుడు ఇంకో రూపంలో ఇంకో రూపంలో కనపడుతున్నాడా? నీ ఎదురుగానే కనపడుతున్నాడా? వాకిట్లోనే ఉన్నాడా? నీవు దేవుని దృష్టికి ఉత్తమమైనది యథార్థమైనది చేస్తే దేవుడే స్వయంగా ఎళ్ళగొడతాడు. ఏమీ లేదు. దేవుడు ఆడ కళ్ళ ముందు ప్రత్యక్షం అవుతాడు. దుష్టుడి ముందు, దురాత్మ ముందు, చీకటాత్మ ముందు, సాతాను ముందు, భ్రష్టాత్మ ముందు, వెలుగుదూత ఆత్మ ముందు, నీ ముందు దేవుడు ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షం అవడంతోనే మరి వెలుగుకి చీకటికి ఏం సంబంధం? మొత్తం మారిపోతాయి, ఏం ఒకటి ఉండదు. కారణం ఏంటంటే నీవు నేను దేవుని దృష్టికి యథార్థమైనది, నా దేవుడైన యెహోవా దృష్టికి ఉత్తమమైనది యథార్థమైనది నేను చేస్తుంటే శత్రువు ఉండడు, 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 ఉండడు.
ఉన్నాడు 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 అంటే ఖచ్చితంగా నేను దేవుని దృష్టికి ఉత్తమమైనది యథార్థమైనది చేయలేదు. కయ్యంతో అదే మాట చెప్పాడు దేవుడు. నీవు సత్క్రియ చేసిన యెడల తలెత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచియుండును. స్తోత్రం. నీవు నేను ఎప్పుడైతే సత్క్రియ చేయమో వాకిట్లోనే ఉండాడు, ఎదురుగా కాదు, వాకిట్లోనే ఉండాడు. నా ఎదురుగా నీ ఎదురుగా, నా ఇంటి ఎదురుగా నీ ఇంటి ఎదురుగా ఏం లేదు కాదు. సత్క్రియ చేయలేదు గనక ఖచ్చితంగా వాకిట్లో సాతానుడు పొంచి ఉండాడు. పొంచి ఉండి ఏం చేస్తాడు? హత్య చేస్తాడు, నాశనం చేస్తాడు, దోచుకుంటాడు. ఆత్మ సంబంధంగా దోచబడ్డామా? నాశనం అయిపోయామా? మరణించామా? ఆత్మ సంబంధంగా ఇంక మరణించి కూడా బ్రతికిన వారు అనుకుంటున్నావా? నీవు దిగంబరమని, దిగంబరయ్యిండి కూడా నేను వస్త్రాలు కలిగి ఉన్నాను అనుకుంటున్నానంట. మన ఆత్మలో చచ్చిండు కూడా బ్రతికిన వారంగా అనుకుంటున్నావా? దుష్టుడు ఎదురుగా ఉన్నాడు. దొంగ దోచుకోవటానికి, నాశనం చేయడానికి, హత్య చేయడానికి వచ్చాడు. నీ ఆత్మీయ జీవితాన్ని నాశనం చేశాడు. జ్ఞాపకం చేసుకోండి. నువ్వేం చేయకుండానే శత్రువులు వెళ్ళిపోతారు. ఎప్పుడంటే నేను నా దేవుడైన యెహోవా దృష్టికి ఉత్తమమైన దాన్ని, అనుకూలమైన దాన్ని, యథార్థమైన దాన్ని చేస్తే, దేవుని దృష్టికి ఉత్తమమైనది యథార్థమైనది నేను చేస్తే చాలు, అదే జయం. అన్ని విషయాల్లో వినుచున్న మనందరికీ ఈ మాట అర్థమవునట్లుగా, శత్రువు ఒక దారి నుంచి 10 దారులు పారిపోనట్లుగా యేసయ్య మహిమ కొరకు ఆత్మదేవుడు దేవుని దృష్టికి ఉత్తమమైన దాన్ని, యథార్థమైన దాన్ని చేయనట్లుగా పరిశుద్ధాత్మ శక్తితోనూ బలముతోనూ అభిషేకించునుగాక. Thank you and God bless you.